Friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనము మేక తలకాయ కూరని తయారు చేద్దామండి. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ అని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టి ఒక గంట ఆయిల్ వేసేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం వేగనిద్దాం.
మా బావ కూడా రెడీగా తినేస్తాడు.
ఇలా వేగిన తర్వాత చెక్క లవంగాలు కూడా వేసేద్దాం. తర్వాత వచ్చేసి మేము మెంతాకు కర్రీ అండి. మెంతాకును కూడా కొంచెం వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్ తీసుకొని ఒకసారి ఇలా కలిపేద్దాము. ఇలా వేగాక కొంచెం అల్లం పేస్ట్ కూడా ఒక రెండు స్పూన్లంత అల్లం పేస్ట్ వేసుకొని
బంద్ చేస్తారు కదా ఇంకా.
వేగనివ్వాలి. మన పచ్చివాసన వెళ్ళేంత వరకు అల్లం పేస్ట్ ఒక రెండు నిమిషాలు అలా కలిపేసుకోవాలి.
కడిగి.
తర్వాత వచ్చేసి మనం టమోటా ముక్కలు కూడా వేసుకోవాలండి. చిన్న చిన్నగా కట్ చేసుకొని టమాటా ముక్కలు వేసుకొని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు వచ్చేసి ఒక స్పూన్ అంత పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత మనము తలకాయ కూరని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తలకాయ కూరని మనం కుక్కర్లో తర్వాత వేసాం కదా, దాంట్లో వేసేసుకుందాము. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఇలా మొత్తం తలకాయ కూరని వేసేసుకుందాము. తర్వాత వచ్చేసి ఉప్పు అండి. ఉప్పు వచ్చేసి ఒక గుప్పెడంత ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఒక పిరికెడు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కొబ్బరి పొడిని కూడా వేసుకుందాము. కొబ్బరి కొబ్బరి పొడిని కూడా ఒక మూడు స్పూన్లంత కొబ్బరి పొడిని వేసుకుందాం. తర్వాత వచ్చేసి కారం అండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మనం వచ్చేసి కారం ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నాము. ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మన అన్ని మసాలాలు వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ధనియాల పొడి కూడా ఒక నాలుగు నాలుగు స్పూన్లంత ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసిన తర్వాత ఒక చెమ్మంత నీళ్ళు తీసుకొని నీళ్ళు పోసేసి బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఎక్కువ గ్రేవీ కావాలంటే మనం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాము. మనకు ఒక ఐదు ఆరు విజిల్ వస్తే సరిపోతుందండి. మనకు ఐదు ఆరు విజిల్లు వచ్చేసాయి. ఇప్పుడు మనం తీ తీసి చూద్దాము. చూడండి, మనకు మటన్ తలకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.